మేడం నమస్తే అండి.
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, Aghori కాళీ నమః, గురుదత్తాయ నమః.
Aghori నాగసాధు ఈ మధ్య తెలంగాణలో సంచరిస్తోంది, సనాతన ధర్మం అని పేరు చెప్తాను. అఘోరీలు సనాతన ధర్మం గురించి ప్రచారం చేయడం, లోక కళ్యాణం కోసం ఇలాంటి ప్రచారం చేయడం ఎంతవరకు పబ్లిక్ వినే అవకాశం ఉంటుంది?
తండ్రి మీరు మంచిగా అడిగిండ్రు. మీకు నేనేం చెప్తున్నా అంటే సనాతన ధర్మం గురించి నేనే కాదు తరతరాలు చెప్తున్నా. ఏం చెప్తున్నాయి సనాతన ధర్మం? నా ధర్మం ఒకటే చెప్తుంది, ఏంది? పరమతాన్ని గౌరవించు, మన మతాన్ని మనము గౌరవించుకోవాలని చెప్తుంది. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా సనాతన ధర్మం పోరాడు అని చెప్తుంది. వేరే మతాలు చెప్తాయా? చెప్పవు. కాబట్టి నా సనాతన ధర్మం నేను ఎంత చెప్పినా కూడా సనాతన ధర్మం అనేది కొన్ని ప్రక్రియల కొన్ని శతాబ్దాల నుండి వస్తుంది. గౌరవించు అంటది, నువ్వు గౌరవించేలాగా మెప్పొందుకో అంటది, నీకు మెప్పొందని వాళ్ళని, నిన్ను గౌరవించని వాళ్ళని హేమర్చు అంటది. అది సనాతన ధర్మం గొప్పతనం. ఓకేనా? ధర్మం గురించి అంటే నేను సనాతన ధర్మం గురించి ఎందుకు పోరాడుతున్నా, నేను ఎందుకు సమాజంలోకి వచ్చినా అంటే నాకంటూ ఒక జీవనం మహా పరమేశ్వరుడు నాకు ఇచ్చాడు. మరి ఈ లోకానికి నేను ఏం చేసినట్టు? ఇంత జీవితం త్యాగం చేసుకొని తల్లి గర్భంలోకి వెళ్ళి వచ్చి మహాదేవుడే సర్వస్వమని ఇంత త్యాగం చేసుకున్న దాన్ని నేనేం చేసినట్టు? నాకు నేను ఇక్కడ ఇలాంటి సేవ చేసి వెళ్ళినప్పుడు Aghori కానీ నాగసాధు కానీ అదంటేనే లోక కళ్యాణం. అఘోర కానీ నాగసాధు అంటే లోక కళ్యాణం. కొంతమంది లోక కళ్యాణం ఎక్కడో హిమాలయస్లో కూర్చోవచ్చు, అక్కడ నుండే లోక కళ్యాణం చేసుకోవచ్చు వాళ్ళ వంతు వాళ్ళు. కొంతమంది శ్మశానాలలో అలా పూజలు చేస్తూ అలా చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది సమాజంలోకి వచ్చి మెరుగుపరిచే వాళ్ళు, కొంతమంది మేలుకొల్పే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇన్ని రకాలు ఉన్నాయి. అంటే ఎవరు ఏ తోవను ఎంచుకుంటారనేది వాళ్ళ మనస్తత్వం. అంటే విమర్శలు, నా మీద విమర్శలు వస్తున్నాయి, విమర్శల్ని తట్టుకుంటూ ఇలా అఘాయిత్యాలను ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళుతూ నాలో ఉన్న ఈ కంకణం కట్టుకొని ఏదైతే నేను పోరాడాలనే సంకల్పాన్ని 10 మందికి పంచి వాళ్ళని మారుస్తూ మన ధర్మం ఇది, మన సాంప్రదాయాలు ఇవి అని నేను చెప్తూ వాళ్ళని ఎంతో కొంత మారుస్తున్నాను. ఎక్కడైతే ప్రళయం, ఎక్కడైతే అఘాయిత్యాలు, ఎక్కడైతే ఇది జరుగుతున్నాయో, ధ్వంసాలు జరుగుతున్నాయో అక్కడ మాత్రమే నేను వెళ్ళి నేను నా అంతు నేను చేస్తూ వస్తున్నాను. మొత్తం మారుస్తా అని చెప్పలేదు, మొత్తం భూలోకం అంతా నేను మారుస్తానని ఎప్పుడూ చెప్పను. నాతో ఎంత శక్తి ఉందో, నేను ఎంత మార్చగలుగుతానో అంత మారుస్తాను.
ఇంత కఠినమైన తొవ్వను ఎందుకు ఎంచుకున్నారు మీరు? 14 సంవత్సరాలు మైనస్ డిగ్రీలో అక్కడ శిక్షణ తీసుకోవాలి.
అది మీరు చూసారా? అక్కడక్కడ
మీరు చెప్పగా విన్నాను నేను, మీ నోటి నుంచి చెప్పగానే విన్నాను.
ప్లే చేస్తున్నారు కదా, మీ మీడియా వాళ్ళే ప్లే చేస్తున్నారు కదా, మైనస్ డిగ్రీస్ది కొంత మీడియా వాళ్ళు ప్లే చేస్తున్నారు కదా.
ఎస్
ఎప్పుడో నేను అక్కడ చేసింది, నేను ఇప్పుడే రాలేదు.
ఎస్
నేను ఈ ఒంటరి పోరాటం కంకణం కట్టుకొని సనాతన ధర్మాన్ని కాపాడాలి, నేను సభ్య సమాజానికి ఎలా మెరుగుపరచాలి, హిందువులను ఎలా నేను కాపాడుకోవాలి, నా ధర్మాన్ని ఎలా నేను రక్షించుకోవాలనేది ఒక 5 సంవత్సరాల ముందే నేను మొదలుపెట్టాను.
5 సంవత్సరాల ముందే మొదలుపెట్టాను. అన్ని రాష్ట్రాలు ఈ 3 దేశాలు తిరుగుతూ లాస్ట్లో చివరిలో తెలంగాణకు వచ్చాను. ఎందుకు తెలంగాణ కంటే నేను, మీరు ఇది కూడా గ్రహించాల్సింది, ఎప్పుడైతే గుళ్ళ మీద దాడులు స్టార్ట్ అయ్యాయో అప్పుడే ఈ అమ్మవారు కనబడు స్టార్ట్ అయింది, అవునా?
ఎస్.
మరి అంతకుముందు ఎప్పుడు కనవాలే? అంటే దాన్ని బట్టి మీరు చెప్పుకోవచ్చుగా, ఇన్ని రోజులు లేని Aghori ఇప్పుడే ఎందుకు అక్కడ దాడి జరిగిన దగ్గరనే ఎందుకు పోతుంది? మరి ఆమె ఎందుకు ఇదంతా గుళ్ళు గోపురాలు తిరుగుతుంది, ఏం పూజలు చేస్తుంది? పూజలు చేసినా కూడా విజువల్ అక్కడక్కడ మీ మీడియా వాళ్ళు వేస్తున్నారు. మరి ఏం చేస్తుంది, ఎందుకు పూజ చేస్తుంది, ఏం చేయబోతుంది?
మీ శక్తితో ఆపగలుగుతున్నారా ఈ దాడులను? మీరు ఆపుతారా? ఆపగలరా?
ఎంతవరకు ఆపాలనో అంతవరకు ఆపుతున్నాను, ఎంత మెరుగుపరచాలో అంతవరకు మెరుగుపరచాను. మొత్తానికి దాడుల్ని ఆపడం అనేది పరమశివుడు ఒక్కడే, ఓకేనా? ఎంతవరకు ఆపాలో అంతవరకు ఆపుతున్నాను, ఆపబోతున్నాను. అది
మీ ఆహారపు అలవాట్లు ఏంటి Aghori?
నేనా సమాజంలోకి వచ్చిన తర్వాత నా కారులో విగ్రహం ఉంటుంది, నేను ఆయనకు అలంకరణ అభిషేకం చేయాలి కాబట్టి పంచామృతాలలో పాలు ఒకటి అభిషేకం చేసి దాన్ని కొద్దిగా నేను పాలు తాగుతాను, అప్పుడప్పుడు పండ్లు తింటాను. ఇక మనిషి శవం అంటే ఇక అది ఎప్పుడో ఒకసారి అంతే. ఈ అయితే పాలు పండ్ల మీద స్వీట్ మీద నడుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే సమాజంలోకి వచ్చినాం కాబట్టి, లోక కళ్యాణంకి వచ్చినాం కాబట్టి కొన్ని కొన్ని ప్రక్రియ ఉంటుంది, అది ప్రక్రియలోనే వెళ్తున్నాను.
మీరు పడుకోవడం, నిద్రపోవడం, విశ్రాంతి తీసుకోవడం అంతా శ్మశానంలోనేనా?
3 రోజుల నుండి పడుకోలేదు, మీకు కనిపిస్తుందా?
అవును, చలో.
3 రోజుల నుండి పడుకోలేదు. అంటే నాలో అది ఉంది, నాకు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటిది, ఎక్కడ ఏం జరుగుతుంది, నేను అక్కడికి వెళ్ళాలనే నా ఆ సంకల్పం పట్టుదల ఉంది కాబట్టి కొన్ని కొన్ని టైంలో 3 రోజులు నిద్రపోకుండా నా వంతు నేను చేసుకుంటూ, నా వంతు నేను మెసేజ్ ఇస్తూ నేను వెళ్తున్నాను.
మీరు శ్మశానంలోనే ఉంటారు, శ్మశానంలో పడుకుంటా అంటున్నారు. ఈ ప్రేతాత్మలు కానీ, భూతాలు కానీ, దయ్యాలు కానీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసి మీతో మాట్లాడే ప్రయత్నం, మీరు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం.
డిస్టర్బ్ అయితే ఏం చేయవు, కానీ ఉంటాయి వాళ్ళ కొన్ని. ఇప్పుడు భూతాలు ప్రేతాత్మలు అంటే కొంత ఆత్మ ఏదైతే తృప్తి చెందదో భూమి మీదుగా ప్రాణం ఉన్నప్పుడు మనిషి ఏదైతే ఆత్మ తృప్తి చెందదో మహాదేవుణ్ణి వేడుకున్నప్పుడు అది ఒక మనిషి కానీ లేకుంటే ఇంకోటి దయ్యం రూపంలో, ప్రేతాత్మ రూపంలో, ఆత్మ రూపంలో వేసి కోరిక నెరవేర్చుకొని మళ్ళీ వెళ్ళిపోతుంది. అది అంది
ఇప్పుడు నేనున్నాను, భూతాలు, దయ్యాలు, ప్రేతాత్మ ఏం నమ్మను.
నమ్మవు.
నా చేత నమ్మించే ప్రయత్నం చేస్తారా?
ఎవరు నమ్మని వాళ్ళకు నమ్మించడానికి నేను రాలేదు, నేను వచ్చింది సేవ.
నమ్మించగలరా మీరు? Which kind of service?
చెప్తున్నా కదా, నాకు ఎక్కడైతే అఘాయిత్యాలు జరుగుతున్నాయో అది జరగకముందే కొద్దిగా పసిగట్టి ఎంతవరకు కాపాడాలో అంతవరకు కాపాడుతూ నేను మెరుగుపరుచుతూ వెళ్తున్నాను. ఇదేదో నువ్వు తాంత్రికం వచ్చు కదా, ఈ కెమెరాను లేపు, ఈ వర్షం వస్తుంది కదా దాన్ని ఆపు, ఇలా గంగమ్మ పోతుంది కదా గంగమ్మని ఆపు, అది కాదు.
ఎస్.
అలాంటి మహిమలు కాదు, అలా ఎవరు చేయలేరు. గంగమ్మ ఆపది పరమేశ్వరుడే.
గంగమ్మ తల్లి ఇలా ప్రవహిస్తుందంటే ఆపేది ఎవరు? పరమేశ్వరుడు. నేనెవరు? కానీ పంచభూతాలను కంట్రోల్ నాకు నేను చేసుకుంటాను. ఎప్పుడు మైనస్ డిగ్రీస్లో ఉన్నప్పుడు, శ్మశానంలో అగ్గి మంట మీద అక్కడ అగ్గిగాడ కూర్చున్నప్పుడు అలా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నా కదా, మరి అది కంట్రోల్ చేసుకున్నట్టే కదా.
ఎస్. మీ కఠోర శిక్షణ వల్ల కొన్ని శక్తులు పొందానని చెప్తున్నారు. ఈ శక్తుల వల్ల చావు పుట్టుకలు మీకు తెలుస్తాయా?
చావు పుట్టుకలు పరమేశ్వరుడు ఒక్కడే, మనిషి కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చావు పుట్టుకలు నిర్వహించాల్సింది పరమేశ్వరుడే. అది అందరూ నమ్మాలి. చావు పుట్టుకలు తెలిస్తే అమ్మో నేను రేపు మరణించబోతున్నా, ఈరోజు నేను ఎన్ని మర్డర్లైనా చేయొచ్చు, ఎంత అఘాయిత్యమైనా చేయొచ్చు. అవునా?
మీ మరణం కానీ మీరు ముందుగా ఊహించగలరా మీ అతీంద్రియ శక్తులతో?
అదే చెప్తాను, నేను అన్ని చోట్ల చెప్పాను. నా మరణం ఇంకా 25 సంవత్సరాలు నాకు గడువు. నేను 30 సంవత్సరాలు నాకు నేను పెట్టుకున్నాను, పరమేశ్వరుని వేడుకున్నాను, పెట్టుకున్నాను. 5 సంవత్సరాలు గడిచింది, ఇంకా 25 సంవత్సరాలు ఉంది. 25 సంవత్సరాలలో ఈ 25 సంవత్సరాల లోపులో నేను ఎప్పుడన్నా దహనం అవ్వచ్చు, 25 సంవత్సరాలు దాకా ఉండొచ్చు, లేకుంటే రేపే దహనం అవ్వచ్చు. అది నా మీద ఉంది, నేను అర్పణ చేసుకోవచ్చు.
అఘోరీగా మీరు తిరుగుతున్నారు, సనాతన ధర్మం అంటున్నారు, అవేర్నెస్ తీసుకొస్తా అంటున్నారు, మార్పు తీసుకొస్తా అంటున్నారు, గుళ్ళ మీద దాడులు నా శక్తి మేరకు ఆపుతా అంటున్నారు.
నేను ఆపుతాను అంటున్నాను.
మీకు రికగ్నిషన్ ఏంటి? ఒక అఘోరీగా మీకు భారతదేశంలో ఆ గుర్తింపు ఏంటి అసలు? ఎవరిచ్చారు మీకు గుర్తింపు?
అఖాడాస్ ఉంటాయి, 14 అఖాడాస్ ఉంటాయి.
ఓకే,
ఆ అఖాడా నుండి కంపల్సరీ శిక్షణ ఇచ్చేటప్పుడు ఇలాంటి ఈ అఖాడా నుండి ఈ Aghori ఉన్నారు అనేది ఒక కోడు, ఒక ఐడి అనేది ఇస్తారు. అక్కడ వెళ్ళి తెలుసుకోవచ్చు. 14 సంస్థలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మీరు తెలుసుకోండి. నేను
మీకేమైనా ఇచ్చారా కార్డు అట్లాంటిది?
అన్ని మీడియాలలో ఉన్నది కదా, అన్ని చోట్ల ఉన్నది. మనం ఏదైనా విత్ ప్రూఫ్.
Okay. Yes yes yes
నేను media ముందుకు వచ్చిందంటే ఊరికే రాను కదా, With proof అన్ని చోట్ల వాళ్ళు అంటున్నారు ఏదో ఐడి ఉందంట, ఏదో ఉందంటారు, అన్నీ ఉంటాయి.
yes. ఇప్పుడు మనిషి అంటే ఎన్నో ఫ్యాంటసీస్, ఎన్నో కోరికలు ఉంటాయి. అవి నియంత్రణ సాధించాలంటే మీకు ఇచ్చే శిక్షణలో ఎలాంటి పద్ధతులు అవలంబిస్తారు?
నేనా ఇది నేను కాపాడుకోనికి కొన్ని శిక్షణలు నేను ఇంకా నన్ను నేను మెరుగుపరుచుకుంటూ ఇంకా త్యాగం చేస్తూ త్వరలోనే ఒకవేళ ఈ 5 years లోపు నేను ఏదో ఒకటి ప్రళయం వచ్చేదాన్ని కూడా కొద్దిగా గొప్ప ఆగకపోతే దానం అయిపోదామని చూస్తున్నా. అంటే ఎంతో కొంత ఒక 10 మందినైనా మారుతారు అనే సంకల్పం నాకుంది. లక్షలాది మంది మారడం అవసరం లేదు, నా త్రూ ఒక 10 మంది మారుతారని ఆశ ఉంది. అలా చేస్తాను, మారిస్తే వెళ్ళిపోతాను.
ప్రళయం అంటే మొత్తం
మహాప్రళయం ఫస్ట్ రెండు వస్తాయి, రక్తపాతం, విభేదాలు, కులమత విభేదాలు, ధర్మాల గురించి ఇలా పోరాడుతారు. తరతరాల నుండి వస్తుంది ధర్మాల గురించి.
ఎస్.
దోపిడీలు కానీ, మానబంధాలు కానీ, ధ్వంసం చేయడం కానీ, కించపరచడం ఈ తరతరాల నుండి వస్తుంది. నేనేదో కొత్తగా వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్పట్లేదు, తరతరాల నుండి వస్తుంది. కానీ నా వంతు ఒక నలుగురినన్నా మార్చుకుంటాను అంటున్నా.
ఇప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులతో మమేకం అవుతుంటారా అప్పుడప్పుడు?
లేదు లేదు
వాళ్ళతో కాంటాక్ట్ ఉన్నాయా మీకు అసలు?
లేదు, అలాంటి ఏం లేదు.
మీరు ఇలా ఈ అవతారం ఎత్తారని వాళ్ళకి తెలుసా?
తెలిసే ఉంటుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు అంత దేశమంతటా నన్ను అక్కడక్కడ గుర్తుపడుతున్నారు కాబట్టి ఎవరో ఒకరు చెప్పుంటారు, ఆగు మీ బిడ్డ ఇలా టీవీలలో కనబడుతుంది, ఇలా ఫోన్లలో వస్తుంది చెప్పుంటారు. నన్ను కలవడానికి వచ్చిన మీలాగా భక్తులాగా అక్కడికి వెళ్ళి అలా చూసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప నా దగ్గరికి వచ్చి ఏముండదు. వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ చితిమంటల దగ్గరికి పోయి నేను ఒక ఆత్మఘోష చేస్తాను తప్ప వేరేది ఏం చేయను. తల్లికి తండ్రికి మాత్రమే
అవి ప్రభావవంతంగా పనిచేస్తాయంటారు? వాళ్ళకి రీచ్ అవుతాయి అవి?
చేస్తా. రీచ్ అవుతాయి, అది నాకు తెలుసు కదా. దాన్ని కూడా నిరూపించు అంటే కష్టం. ఇంకా
ఒక Aghori, మీరు అఘోర, వాళ్ళ నియంత్రణ కోసం, వాళ్ళ కోరికలు కంట్రోల్లో ఉండడం కోసం మీ గురువు గారు వాళ్ళకి ఎలాంటి శిక్షణ ఇస్తారు? ఏం చేస్తారు వాళ్ళకి?
కామాన్ని కంట్రోల్ చేయడానికి మగవారికైతే అంగాన్ని పరీక్షిస్తారు కఠోరమైన.
ఎస్
ఇలా అంగాన్ని నీ అంగాన్ని కొడితే ఎలా ఉంటుంది నీకు నొప్పి, భరిస్తావా?
ఎస్
అలా నీ కామం కట్టడి చేసేంతవరకు అలా శిక్షిస్తారు. ఆడపిల్లకైతే ఈ బోన్ను తీసుకొని తల మీద కొట్టి ఇట్లా ఒక ఆరుగురు చుట్టుముట్టి ఒక 4-5 అది కామం దహనం అయ్యేంత వరకు, నీలో ఉన్న కామాన్ని దస్మం చేసేంత వరకు వాళ్ళు మెరుగుపరుస్తూ ఉంటారు. అలా అదంతా కఠోరమైన పరీక్ష పెట్టిన తర్వాత నెగ్గిన తర్వాతనే కదా దీక్ష సాధన నేర్పించారు.
ఎస్
లేకుంటే ఊరికనే ఎవరు నేర్పారు. ఇప్పుడు మీరున్నారు, మీకు యాంకరింగ్ ఎవరినో చూసో లేకుంటే ఎవరో ఒకరు ఇలా మాట్లాడాలి, ఇలా చేయాలి, ఇలా ఉంటుందని నేర్పించారా?
ఎస్.
మరి ఇది కూడా నేర్పిస్తారు అంటే
దానికి ఏమైనా టైం బాండ్ ఉంటుందా? ఇన్ని సంవత్సరాలు ఈ శిక్షణ కోసం పెట్టుకోవాలి మహిళలకి కానీ, అఘోరాలకు కానీ, అఘోరీలకు కానీ.
లేదు. ఇలా గురుసేవ అనేది కొద్దిగా ఉంటుంది. ఎంతవరకు చేయాలి వాళ్ళకి అనిపించాలి, నువ్వు అర్హుడి పనులు నేర్చుకోవచ్చు, నేర్పిస్తాను, ఇక్కడికి వెళ్ళి తపస్సు చేసుకో, అక్కడ కూడా వచ్చి అప్పుడు నేర్పిస్తూ ఉంటారు అంతే. అంతే తప్ప వేరే అట్లా అని కాదు.
మీరు దేశవ్యాప్తంగా పర్యటిస్తున్నారు, కారులో తిరుగుతున్నారు, దీనికి కాస్త డబ్బులు కూడా అవసరం ఉంటుంది. మీరు ఎలా ఆ డబ్బుల్ని మీరు సంపాదించుకోగలుగుతున్నారు?
మంచిగా అడిగినావు తండ్రి. డబ్బు అనేది నేను ఇప్పటివరకు నేను దాన్ని ముట్టలే, ముట్టను కూడా.
అఘోరీలు ఎలా భావిస్తారు అసలు డబ్బుని?
దరిద్రంలాగా భావిస్తాను. నాకు కావాల్సింది ఇప్పుడు నేను ప్రయాణం చేయాలంటే పెట్రోల్ కావాలి, అవునా?
ఎస్, అవును,
నాకు కావాల్సింది పెట్రోల్.
ఎస్,
పెట్రోల్ కావాలంటే ఎవరో ఒక భక్తుడు అర్పణ చేస్తాడు తప్ప డబ్బే అవసరం లేదు కదా తండ్రి.
యా.
అందులో పొయ్యాలంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. నేను నా ప్రయాణం కొనసాగించడానికి అందులో పోస్తున్నాను కదా. నేను నచ్చి అందరికీ నేను సేవ ఎంతమందికి చేస్తున్నా నాకు తెలుసు. నన్ను అమ్మవారు మంచిది, నేను సేవ చేసుకుంటానే కొంతమంది అన్న ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే అందులో పోపిస్తారు. నేను అలా వెళ్ళిపోతాను. నా ప్రయాణం ఇప్పటివరకు ఎక్కడ ఆగలేదు, అలా జరుగుతూనే ఉంది. కావాలంటే మీకు మీ మీడియా పరంగా చెప్తున్నాను, చాలామందికి డౌట్లు ఉండొచ్చు, అమ్మవారికి ఎక్కడన్నా ఏమన్నా ఉన్నాయంటే అవి కూడా ఆరా తీసుకోవచ్చు కూడా. అంటే ఏది దాగదు కదా ఇప్పుడున్న రోజులలో, ఏది దాగదు. దాపెడ్డాను ఎంత దాపెడదామన్నా దాగదు, అది కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా ఏ మీ మీ పరంగా చెప్తాను, ఏ ఆశ్రమాలు ఏ గుళ్ళు నాకు లేవు. నేను చాలామంది అంటున్నా, ఇందాక ఎవరు అన్నారు మీరు గుడి కట్టబోతున్నారంట కదా, మీరే కడుతున్నారంట కదా, గుడి కావాలని అడుగుతున్నారంట కదా అంటే నేను కావాలని ఎవరిని అడగట్లేదు. నా భక్తులు ఎవరైతే ఉన్నారో నాకు ఎక్కడ అన్ని రాష్ట్రాలలో ఉంటారు కదా, ఎంతోమందికి అభిమానించేవారు, ఎంతోమంది అమ్మ మంచిది, అమ్మ నాకు సేవ ఇలా జరిగింది అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో కట్టుకుంటున్నారు, నేను పోయినప్పుడు అక్కడ కూర్చోమని చెప్తున్నారు అంతే తప్ప నువ్వేదో సంపాదించుకోవడానికో దానికో నాకు ఆశ్రమాలు గుళ్ళు గోపురాలు కాదు. వాళ్ళు కడితే ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది, ఎక్కడికి వచ్చి మాట్లాడాలి, ఎక్కడ కలవాలి, వాళ్ళు చూసుకుంటున్నారు వాళ్ళు. మరి
మీరు ఒక Aghori, ఒక శక్తులు మీకు ఉంటాయి కాబట్టి ఎవరైనా ఒకళ్ళు వచ్చి మా ఇంట్లో ఈ సమస్య ఉంది, మీరు ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ సమస్య పరిష్కరించండి అని మీ దగ్గరకు వచ్చిన దాఖలాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయి, చాలామంది అవును, చాలామంది హోమాలు చేయించుకున్నారు, చాలామంది యజ్ఞాలు చేయించుకున్నారు, చాలామంది శ్మశానంలో వచ్చి కూడా చేయించుకున్నారు.
మీరు సమస్య పరిష్కరించండి,
వాళ్ళకు నేను వాళ్ళకు ముందే చెప్తాను, ఎందుకంటే మేము దేనికి ఆశించాం కాబట్టి వాళ్ళకు ముందే చెప్తాను. ఏంటంటే ఇది నీకు ఏదైతే సమస్య ఉందో కొంతవరకు నెరవేరుస్తుంది, కొంత మొత్తానికి తీరదు. మొత్తానికి తీర్చాలంటే నీకు పెట్టిందే నువ్వు కొని తెచ్చుకున్నావు, ఆ కొని తెచ్చుకున్న వాటిని నేను కడతాను. పరమశివుడు ఇచ్చిందని నేను కట్టలేను.
నాకు శత్రువులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా కొన్ని పూజలు చేయండి అని మిమ్మల్ని అడిగిన వాళ్ళు ఉన్నారా?
చేయాలి అంటే నేను చేయను. అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నేను చేయను. ఎందుకంటే శత్రువు అనేది నువ్వు సృష్టించుకున్నావు. నువ్వు ఒకరికి ఇప్పుడు నన్ను కూడా శత్రువు అనుకుంటారు కదా, వేరే వాళ్ళు, వేరే ధర్మం వాళ్ళు ఆమె అలా తిరుగుతుంది, ఆమె నాకు శత్రువు అని అనుకోవచ్చు కదా, అది మనిషే కదా అనుకున్నది.
Yes yes.
భగవంతుడు అయితే అనుభవమని అట్లయితే అనలే కదా. మరి వాళ్ళకి శత్రువు అయినప్పుడు నాకు వాళ్ళకి కక్ష ఎందుకే? నేను ఎలా ఉన్నాను నాకు కావాలి కదా, నేను అలాంటివి చేయను, అలా చేయలేదు కూడా,
మీరు ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సంచరిస్తున్నారు, తెలంగాణలో సంచరిస్తున్నారు. చూసే భక్తులు కానీ ప్రజానీకం కానీ మీరు ఇలా దిగంబరంగా వ్యవస్థగా తిరుగుతున్నప్పుడు మీకు ఏమైనా వ్యతిరేకత వ్యక్తమైందా? చూడగలిగారా?
ఇప్పటివరకు కాలేదు,
కామెంట్స్ ఏమన్నా మీరు విన్నారా?
నేను ఏది వినలేదు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు, మీలాంటి మీడియా వాళ్ళు ఈ మధ్యలో వస్తున్నారు కదా, అమ్మ మీ ఇంటర్వ్యూ తర్వాత అంటే ముందే చెప్తున్నారు ఇలా ఇలా కామెంట్స్ వస్తున్నాయంటే రాని తండ్రి ఒకళ్ళు విమర్శలు చేసుకుంటా ఎక్కడో టీవీలో ఒక నలుగురు కూర్చున్నారని చెప్పారు. ఇందాక అక్కడ నడుచుకుంటూ వెళ్ళాం చూసారా, ఆ తండ్రి చెప్పారు ఇలా నలుగురు కూర్చొని మీ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, ఇలా డబ్బు సంపాదించుకోవడానికి వచ్చిందంటే వాళ్ళు అలా ఆలోచించుకుంటున్నారు.
అవునవును.
అది వాళ్ళ వాళ్ళ త్రూ వాళ్ళు అలా ఆలోచించుకున్నారంటే వాళ్ళ అవసరం వాళ్ళకు ఏమున్నదో మరి తెలియదు. నిజంగా చూసిందో మరి నన్ను మరి నిరూపించుకోండి అని నేను చెప్తాను. నా దగ్గర ఎంత ఆస్తులు ఉన్నాయి, నా దగ్గర ఏమున్నాయి, విత్ ప్రూఫ్తో ఉన్నాయి. ఓకేనా? నా దగ్గర ఆస్తులు ఉన్నాయా లేదా అని నువ్వు నిరూపించు. ఓకేనా? కారు ఉందంటున్నారు, ఫోన్ ఉందంటున్నారు, అది నేను ఎందుకు వాడుతున్నానో నాకు తెలుసు, ఎవరిచ్చారో నాకు తెలుసు, దానికి ప్రూఫ్లు కూడా నేను అన్ని మీడియాలలో పెట్టాను.
ఎస్ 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 అవును.
నేను విత్ పేపర్తో సహా, ఆ ఓనర్ నెంబర్తో సహా, ఆ ఫోన్ ఇచ్చింది ఎవరు, ఎందుకు ఇచ్చారు, వాళ్ళని అడగండి, వాళ్ళు ఎందుకు ఇచ్చారు, భక్తితో ఇచ్చారా, ఏమైనా చేస్తున్నారా అనేది వాళ్ళు చెప్తారు కదా తండ్రి.
ఎస్,
ఊరికే ఈ కలియుగంలో మంచి నీళ్ళు కూడా ఎవరికి ఇలా ఇయ్యరు, ఇస్తారా?
అవును, కరెక్టే.
మరి అలాంటిది వాళ్ళు నాకెందుకు ఇవ్వాలి?
మీరు కాలకృత్యాలు తీర్చుకోవడానికి మీకు ఏమన్నా ఆశ్రమం లాంటిది, ఇల్లు లాంటిది ఉందా? అన్నీ శ్మశానంలోనే.
అన్నీ శ్మశానంలో జరుగుతున్నాయి.
అక్కడ మీకు
శ్మశానము నాకు మహా మహా పెద్ద పుణ్యక్షేత్రం, అందులో ఉన్నంత ఆనందము ఇంకెక్కడ లేదు.
ఎందుకని? అక్కడ ఉండే శవాలే కదా మొత్తం అన్నీ.
అక్కడ నాకు నేను పరమేశ్వరునికి అక్కడ నేను తపస్సు చేసుకోగలుగుతాను, అక్కడ నేను ప్రశాంతంగా తపస్సు చేసుకోగలుగుతాను. అక్కడ పరమశివుడు ప్రత్యక్షంగా నాతోని నేను ఏదైతే అనుకుంటానో ఆ రూపంలో నాకు దర్శనం ఇస్తూ నాకు నేను మెరుగుపరుచుకుంటూ ఇంకా నేను ఇంకా పరీక్ష పెట్టుకుంటూ అలా అక్కడ నాకు చాలా ఆనందంగా ఉంది. బయట సమాజం కంటే, సమాజంలో తిరిగే కంటే అక్కడ 100కు 1000% బాగున్నాను, మంచిగా ఆనందంగా ఉన్నాను. బయటకు వచ్చినప్పుడు ఇలా విమర్శించే వాళ్ళు ఉన్నారమ్మా, అదే అమ్మా అని చెప్తుంటారు. అన్నిటికీ నేను అన్నిటికీ తట్టుకున్న తర్వాత ఒకటి సంకల్పం అనుకొని బయటకు వచ్చాను కదా, అది మరి తట్టుకోవాలి. మళ్ళీ తట్టుకోకుంటే ఇంకెందుకు ఇక.
మీరు ఇట్లా దోషాలు తొలగించడానికి, సమస్యలు పరీక్షించబడడానికి ఇంట్లో హోమాలు, ప్రత్యేక పూజలు చేస్తాను.
అవును,
ఆ తర్వాత పూజా కార్యక్రమం సెట్ అయిన తర్వాత మీకు ఏమైనా ఆఫర్ చేసే అవకాశం ఉందా?
ఏంటిది
అలా సమస్య నుంచి బయటపడ్డ వాళ్ళు కానీ, వాళ్ళ సమస్య గట్టెక్కిన తర్వాత మీరు మంచి న్యాయం చేసి మంచి పూజ చేశారు, దోషం తొలగించి.
మంచిగా అడిగినావు తండ్రి. అవునవును, మంచిగా అడిగినావు. అలా ఆఫర్ చేసిన నేను తీసుకోను, ఎందుకంటే శూన్యం. ఇక్కడ మీకు అందరికీ భూలోకముకు ఇప్పుడు నా ముంగటగా నన్ను చూసి నేను ఎవరైతే ఇది చూస్తున్నారో అందరికీ ఇక్కడ గ్రహించేది వాళ్ళకు కనబడేది ఏంటంటే కారు, ఫోన్, అవి రెండే ఉన్నాయి. ఎక్కడ ఆస్తులు లేవు, ఎక్కడ గుళ్ళు లేవు, ఎక్కడ ఆశ్రమాలు లేవు. చెప్తున్నాను, అవి నాకు వద్దు కూడా. ఇవి రెండు కూడా ఎందుకున్నాయంటే కమ్యూనికేషన్ గురించి. ప్రజాకు సేవ చేయాలంటే కొన్ని కొన్ని ఉండాలి. ఇప్పుడు నేను ఒక గమ్యానికి చేరుతున్నాను, అక్కడికి వెళ్ళాలంటే ఒకటి ఉండాలి.
అవును, ఎస్, అవును.
కర్తవ్యం గురించి వచ్చినా కదా, అది దానికి నేను వాడుతున్నాను. నువ్వు మరి నువ్వు చూడకు వాడుతున్నావని, అంతే కదా.
మీరు ఎన్ని భాషల్లో ఈ సనాతన ధర్మం గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు?
నేను
మీకు ఎన్ని భాషల్లో పట్టుంది?
నాకు 18 భాషల మీద పట్టుంది. మీరు పొద్దున విన్నారా నేను ఒక హిందీలో ఇంటర్వ్యూ?
ఇంటర్వ్యూ చేశారు.
అవునా?
అవును అవును,
అంటే నేను ఏ రాష్ట్రంకి వెళ్తే ఆ రాష్ట్రానికి భాషని గౌరవిస్తూ ఆ భాషలో మాత్రమే నేను ఇస్తాను. తమిళనాడు వెళ్తే తమిళనాడు, కర్ణాటక వెళ్తే కర్ణాటక, నార్త్ సైడ్ వెళ్తే హిందీ, భోజ్పురి అయితే భోజ్పురి, ఒడియా అయితే ఒడియా. అలా అంటే ఏ భాషలో ఆ భాషలో గౌరవించాలి, అప్పుడు వాళ్ళ ఆనందం.
ఎస్.
ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడకుండా హిందీలో ఇచ్చిన, ఈ హిందీ Aghori ఏంది ఇక్కడ
కరెక్ట్ కరెక్ట్.
కొంతమందికి ఉంటుంది కదా.
స్థానికత సమస్య కూడా ఉంటుందా?
అందుకే నేను పుట్టిన తెలంగాణలో నేను తెలుగులో చెప్తాను. అప్పుడు కానీ అరే మన అమ్మవారు అనేది కొంతమందిలో ఉంటుంది. మరి గౌరవించుకోవాలి కదా.
Yes yes. మీరు తెలంగాణ తెలంగాణ అంటున్నారు. తెలంగాణ ప్రజానీకం నుంచి మీ ఆదరణ ఎట్లా ఉంది? వాళ్ళ రిసీవింగ్ ఎట్లా ఉంది?
చాలా వరకు బాగుంది. ఇక మీలాంటి వాళ్ళే అంటున్నారు, మేము అమ్మ మేము ఇక్కడ ఇక్కడ చేసినాం, వీళ్ళు ఒకరు ఇలా అంటున్నారని మీలాంటి వాళ్ళు చెప్తున్నారు తప్ప ప్రజలైతే బాగానే ఆదరిస్తున్నారు, పర్లేదు.
ఏంటి మీ భవిష్యత్తులో ఏమన్నా ఇట్లాగే మీకు వచ్చిన ఆఫర్స్ని తీసుకొని ఉపయోగించుకొని ఏమన్నా ఆశ్రమం కట్టే అవకాశం ఉందా?
నేను ఆఫర్స్ ఏం తీసుకోలేదు. వద్దు తండ్రి, నేను చెప్తున్నా కదా, నాకు ఆశ్రమాలు వద్దు, గుళ్ళు అంటే నేనేం కట్టించుకోమనట్లేదు, అదనట్లేదు. ఇప్పుడు కట్టమైసమ్మ ఉన్నది అవునా అమ్మ, ఇక్కడ నేను తెలంగాణకు వచ్చినప్పుడు అమ్మ ఇక్కడ ఒక 4-5 గంటలు ఉండమ్మా అంటే అక్కడ పోయి ఉంటాను తప్ప నేను కట్టు అని నేను చెప్పట్లేదు. వాళ్ళ ఎవరైనా నా మీద భక్తి మీద ఉండి అమ్మవారికి కడదాము, నాకే అమ్మవారికంటే నాకు కట్టట్లేదు, ఏదో గుడి కడుతున్నారేమో, కట్టినప్పుడు అక్కడ ఒక 4-5 గంటలు నేను ఎక్కువ ఉండను ఇక్కడ, ఇది ఒకటే రాష్ట్రం కాదు కదా, అంతా చూడాలి కదా, భూలోకం అంతా చూసుకుంటూనే వస్తున్నా కదా. మళ్ళీ నేను రేపు వెళ్తున్నాను కదా, రేపు నైట్ నాది ప్రయాణం ఉంది, ఏది గుజరాత్కు.
ఓకే.
మళ్ళీ 10 రోజుల దాకా నేను ఇక్కడ లేను, వచ్చే నెలలో వస్తాను. మళ్ళీ 10 రోజులు నేను అక్కడ ఉండలేను కదా.
అవును.
అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా సరే భక్తులు సేవ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడ సేవ చేస్తారనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. నాకు ఆశ్రమాలు వద్దు, ఏమీ వద్దు. చాలా వరకు అంటున్నారు మీరంటే గుడి కడుతున్నారంటే గుడి కావాలని అడుగుతారు, నేను అడగట్లేదు. మీలాంటిది ఎవరైతే నా మీద అపారమైన భక్తి ఉండి అమ్మ మీరు వచ్చినప్పుడల్లా మేము కలవడానికి ఇబ్బంది అవుతుంది, జనాలు ఎవరైనా సరే కలవడానికి శ్మశానం అంటే రావడం కష్టమవుతుంది, మీరు ఇక్కడ ఉండాలి అని సంకల్పంతో వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, దాంట్లో నేను అభ్యంతరం చేయను. నా ఇచ్చి నేనైతే అడగట్లేదు కదా.
ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఎవరైనా మీ లాగే అఘోరీగా మారాలి అనుకో వచ్చిన వాళ్ళకి మీరు స్వాగతిస్తారా? వాళ్ళని మీలాగే మారుస్తారా?
100% స్వాగతిస్తాను. ఎంతవరకు నువ్వు నేర్చుకుంటావో అంతవరకు నేర్పిస్తాను.
మీతో పాటు కొన్ని రోజులు శిష్యరికం చేయాలి అంటే తిప్పుతారా మీరు?
చేయాలి, చేసుకుంటున్నారు కొంతమంది, చేసుకుంటున్నారు, నడుస్తున్నారు కూడా. హర హర మహాదేవ్.
వాళ్ళకి పూర్తి స్థాయిలో మీరు శిక్షణ ఇస్తారా?
పూర్తి స్థాయిలో అంటే ఎంతవరకు ఇవ్వాలంటే వాళ్ళు సభ్య సమాజంలో వాళ్ళకంటూ తల్లి తండ్రి భార్య పిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ చూసుకుంటూ నిన్ను నువ్వు కాపాడుకుంటూ నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ ఎక్కడైతే నీ మీద దాడి జరగకుండా సురక్షితంగా ఉండడానికి ఎక్కడైతే దాడి జరుగుతుందో అక్కడ నువ్వు నిలబడి మాట్లాడడానికి అంత శక్తి నేను ఇస్తున్నాను, అది చేస్తున్నాను కూడా.
ఒక ఫైనల్గా ఒకటే చెప్పండి, ఇటీవల జరుగుతున్న గుళ్ళ మీద దాడుల పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఇంకా చాలా ముందు ముందు ఇంకా చాలా జరగబోతున్నాయి. అది గ్రహించుకొని తెలంగాణలో అడుగుపెట్టాను. నేను మళ్ళీ చెప్తున్నాను, తెలంగాణలో నేను ఎప్పటి నుండో లేను. ఈ అఘాయిత్యాలు తెలిసింది, గ్రహించుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు అందరి ముంగట వచ్చి నేను చెప్తున్నాను. అంటే నా వల్ల ఒక్కలో ఇద్దరు కట్టడి మారి నిలబడతారు కదా, నేను కాపాడుకుంటాను, ఎక్కడ జరగకుండా చూసుకుంటాను, జరిగితే నేను ఖండిస్తాను అని మారతారని ఆ సంకల్పం నాకున్నది.